Hi hi hi, welcome to Hunters Life. ఈ రోజున మేము కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో హెడ్ క్వార్టర్స్లో ముర్రేడు వాగులో ఉన్నాం. ముర్రేడు వాగు కింద, ముర్రేడు వాగు బ్రిడ్జ్ నుంచి లోపలికి వచ్చాం. ఇక్కడ చాలామంది మనకి హంటర్స్ కనబడుతున్నారు, చేపల హంటర్స్. వాళ్ళతో ఒకసారి మనం మాట్లాడదాం. అదేవిధంగా ఏ చేపలు పడ్డాయో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడే మన venkatesh గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయనతో కూడా ఒకసారి మనం మాట్లాడి చూసే ప్రయత్నం చేద్దాం. హాయ్ గాయ్స్, ఒకసారి బాబు సాయిబాబు ఒకసారి హాయ్ చెప్పు బాబు. మీకోసం వచ్చాను, మీకోసం వచ్చాను బాబు. ఎక్కడ ఇక్కడ ఇది ప్లేస్ ఏంటి, ఎక్కడ పడుతున్నారు మీరు?
ఇది చేతకొండ రోడ్లో
చెప్తాను అడ్రస్ లొకేషన్ చెప్పు కొంచెం.
మైక్ మైక్.
లోపలికి
పట్టి పడేశారు.
ఎట్లా ఉంది?
ఏం చేపలు అంటారు దీన్ని?
బతికే ఉందిగా.
ఏమంటారు దీన్ని?
పాంప్లెట్ చేప అంటారు.
పాంప్లెట్. ఓకే,
పాంప్లెట్ చేప అయితే భయపెట్టేస్తుంది.
పాంప్లెట్ చేప అంటారు.
మాట్లాడు మరి దాంట్లోనే
పాంప్లెట్ చేప అంటారు దీన్ని.
Is like a fish and fisherman, like Sai.
ఇది చూసారా, ఇట్లా గిలగిల కొట్టుకుంటున్నాయి ఇక్కడ. మరి దానికి కాళ్ళు కూడా కాలిపోతున్నాయి.
మన సాయే మొత్తం.
మైక్ తీసుకొని చెప్పు.
ఒకసారి ఇట్టండి ఫ్రెండ్స్, ఇట్రండి ఫ్రెండ్స్, ఇట్టండి.
సాయితో పాటు
ఇగో ఇక్కడ కూడా కొన్ని ఆల్రెడీ పట్టే ఉన్నాయి.
ఆల్రెడీ ఇక్కడ లైవ్ ఫిష్ పెట్టారా?
పట్టేసి ఇక్కడ పెట్టామన్నమాట. చూడండి ఒకసారి,
నైస్ నైస్ నైస్.
మూడు ఉన్నాయి. అది కూడా సేమ్ చేపలే.
మొత్తం పాంప్లెట్లేనా?
పాంప్లెట్లు అవి మూడు. కాకపోతే ఒకటి పెద్ద, రెండు నడుపోడు అంటారు అనమాట. ఇంకో దాన్ని ఇంకోటి చిన్నోడు అంటారు. ఇలా ఉంటుంది. ఇగో నేనే మా అన్న, నేను కొంచెం లేటుగా వచ్చాను. లేటుగా వచ్చేలోపు మా అన్న పట్టేశాడు అనమాట. ఇదిగో నా కోసం ఒకటి ఎక్స్ట్రా కూడా తెచ్చిండు.
ఓకే ఓకే, నీకోసమేనా?
ఇప్పుడు నేను కూడా వేస్తాను ఫ్రెండ్స్.
కాదు, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కోసం ఒకసారి welcome video చెప్పండి.
Guys,
ఇదే ఫస్ట్ బ్లాగ్ కదా మీరు చేసేది.
okay.
ఒకసారి చెప్పు సాయిబాబు, చెప్పు.
చెప్పు.
Hi guys,
Welcome back to my YouTube channel.
hi guys, welcome to Hunters Life. నేను మీ జోగ సాకిరణ్ని. నేను మా అన్న గుమ్మడి వెంకటేశ్వర్లు. మేము పాత కొత్తగూడెం మాది. ఇక్కడ
పర్లేదు. ఓకే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మా కొత్తగూడెం.
కాళ్ళు కాలుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈరోజు వేటకి ప్రతిఫలం ఈ చేపలు అనమాట. ఇవన్నీ కూడా వీటి పేర్లు ఏంటి బాబు? సాయిబాబు, వీటి పేర్లు ఏమంటారు?
గిలగిల కొట్టకూడదు.
వీటి పేర్లు ఏమంటారు?
చందమామ చేపలు అంట.
మీ మొహం పాంప్లెట్ సమాచారం
సారీ, పాంప్లెట్.
పాంప్లెట్స్. పాంప్లెట్స్ తెలంగాణ ప్రాంతంలో
కామెంట్
నాకు అలాంటివి కావాల్సింది.
వీటిని ఏమంటారు?
తిడతారు నువ్వు కామెంట్లో.
పాంప్లెట్స్ అంటారు. పాంప్లెట్స్ ఈ 3 కేజీల వరకు పడ్డాయి.
తెలంగాణ పాంప్లెట్
పడితే మాతో పాటు వేటకు వచ్చిన వాళ్ళకి సగం ఇచ్చేసాం ఫ్రీగా.
వేరే వాళ్ళ
ఎందుకంటే ఇవన్నీ ఎక్కువ మనం తినలేము కదా ఎక్కువ అని ఇచ్చేసాము. వీటిని ఇది ఈరోజు మొత్తం వీటిని కర్రీలాగా చేద్దాం అనుకున్నాము. తర్వాత వెరైటీగా కొంచెం దీన్ని ఉప్పులో ఫ్రై చేసుకొని తిందామని ఒక ప్లాన్ వచ్చింది. ఉప్పుతో పాటు చేద్దామనేసి చూస్తున్నాం. సాయిబాబు చెప్పు, ఉప్పులో ప్లానింగ్ ఎలా చేస్తావు చెప్పు.
ఉప్పు ప్లానింగ్ వీటిని అట్టున్నాయో అట్నే పెట్టేసి వాటిపైన ఉప్పు రాస్తాం. ఉప్పు రాసిన తర్వాత ఇక పొయ్యి అక్కడ ఆల్రెడీ ఉంది, పొయ్యి మంట వస్తూనే ఉంది. ఇక ఉప్పు కారం రాసేసి అట్నే ఎట్లుందో అట్నే మామూలుగా లైట్గా పై పైన ఇసుక మొత్తం క్లీన్ చేసి అట్నే వేసేయటం అనమాట.
అంతే అంటావా?
అలా వేసేయటం, అలా చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు స్టార్ట్
ఇది ఇందాక ఇది ఇందాక గిలగిల కొట్టుకుంటున్నాను ఆయన నా నోట్లో పెట్టకండి నువ్వు. చూడ చూడ ఎట్లా వస్తుందో. నేను ఫస్ట్ టైం చూస్తున్నా చేపలు ఇట్లా కట్ చేసేది. నేను మార్కెట్లో గుండ్రంగా రౌండ్గా బల్ల షేపులో చేసేదే చూశాను.
ఇప్పుడు చెప్పు. మధ్యాహ్నం ఎప్పుడు వెళ్తే ఇప్పుడు అయింది వేటని, అందుకే నైట్ వెళ్తా.
కానీ వీటి కోసం మా అన్న అయితే ఎంత మధ్యాహ్నం 2ంటికి పోయినాడో ఇప్పుడు వచ్చిండు. 6:30కి వచ్చిండు. 6:30కి వచ్చిండు. కానీ ఇక ఇగో చూడు అసలు పేగులు ఎట్లా వచ్చినాయో చూడండి. మామూలు చూడు ఎట్లా ఉంది.
వాటర్ వేసాయి.
నన్నైతే వాటర్ పోయమంటాడు, పోస్తాను.
ఓకేనా? అంతేగా, పేగులు సరిపోతుంది.
పేగులు తీస్తారు కొన్ని, పేగులు తీసి
చూసారా, అది అయినా కూడా పేగులు తీసినా కూడా కొట్టుకుంటూనే ఉంది.
కెమెరా యాక్షన్.
మనం ఇంతసేపు ప్రాసెస్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇగో ఈ చేపలో ఇప్పుడు వీటిని ఎలా వండాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తా. అంటే ఇంతవరకు ఇలా ఎవరు వండలేదు, కానీ ఇప్పుడు నేను వండి చూపిస్తా చూడండి.
ఇప్పుడు పొయ్యి మీద పెడదాం.
ఇగో పెట్టేసా, ఇగో చూసారుగా పొయ్యి కాల్సత్తుంది, నిప్పు కూడా రెడీ. ఇప్పుడు ఇగో మా అన్న మన దగ్గర ఉప్పు ఉంది, ఇప్పుడు మనం ఉప్పు వేద్దాం చూడండి. ఉప్పు చేప లాంటిదే కానీ ఉప్పు చేప కాదు. నింపేసి మాకు అసలే వద్దంటుంది ఉప్పు నింపేసరికి. ఇగో చూడండి ఎట్లా ఉప్పు వేస్తుండో, మొత్తం నింపుతండి. ఇది ఆంధ్ర స్టైల్లో వంటకం ఇది. ఇక ఈ ప్రాసెస్ కూడా ఒకరు చెప్పారు మాకు, ఇది బాగుంటుందని, అందుకోసమనే చేస్తున్నా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో మాకు కూడా తెలియదు. తిన్న తర్వాత ఇదేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అక్కకైతే పెడదాం అనుకుంటున్నా. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కామెంట్ చేశారనుకోండి ఇలాంటి
వాళ్ళు అర్థం కాదు ఎవరు
చూసారా మా అన్న ఇలా కామెడీ చేస్తున్నా, కానీ కామెడీ స్కిల్స్ లేవు మా.
వదిలేదాన్ని ఇంకా.
చూస్తున్నా ఉప్పు ఏమన్నా
ఇంకా హీట్ అవ్వాలి. ఇగో ఇదే ఉప్పు పుల్లగా ఉంది.
పుల్లగా ఉంటుంది, ఏదో ఇడ్లీ పిండి వేసినట్టు.
నాకేది దీన్ని చూస్తే అంటే ఇడ్లీ పిండే గుర్తొస్తుంది, కానీ ఇక్కడ మొత్తం మా చివర్లో అయితే మొత్తం మాడిపోతుంది. చేప కూడా లేస్తున్నట్టుంది. ఇగో చూడండి, నైట్ పూట కదా సరిగ్గా మీకు ఆపడదు అనుకుంటా మీకు కొంచెం. ఇగో చూడండి, ఇగో ఇగో వేడవుతుంది, బాగుంది.
వస్తాయి పొట్టు కూడా ఏం ఫ్రై చేసిన వస్తుంది.
ఇగో చూడు, ఇగో ఇగో ఇదిగో లేస్తుంది చేప, లోపల ఉడుకుతుంది అనుకుంటా నాకు తెలిసి అయితే. మనం కూడా ఫస్ట్ టైం చేసాం, ఒక ఫ్రెండ్ చెప్పింది కాబట్టి మనం చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం. ఒక స్మెల్ అదిరిపోతుందిలే, కానీ కింద ఏం జరుగుతుందో మాకు అర్థమైతే కావట్లేదు.
స్మెల్ వస్తుందా బాబు నిజంగా?
స్మెల్ వస్తుంది,
ఏమవుతుంది నువ్వు నల్లం ఏముంది, ఏమీ లేదు అసలు.
ఏమి అంటే ఉడికినట్ట లేకపోతే మాడినట్ట, మాడిపోయినట్ట?
లేదు ఉడికినట్టు ఉడికినట్టు వస్తుంది స్మెల్. మా అల్లుడైతే దీనికైతే దీనంగా చూస్తుంది, ఎప్పుడైద్దా ఎప్పుడైనా చూస్తాడు.
ఎవరు
అగో ఆయనే మా అల్లుడు, అగో చూడండి, అగో అలా ఎక్కిరిస్తాడు వాడే మా అల్లుడు, చూస్తాడు ఎప్పుడు వండుతాడా మా మామ అని. ఇట్లా వచ్చిందనమాట మామ. మనం 10 నిమిషాల నుంచి ఇట్నే పెట్టాం కదా, బ్రౌన్ కలర్ ఇప్పుడే వస్తుంది. కాకపోతే మాడిపోయిన వచ్చేసరికి తిప్పినాం మనం.
ఏమైంది సాయి?
ఇగో వచ్చిండు మా అన్న, ఏమైంది అనుకుంటూ వస్తాడు.
అయిందా? కేక్
ఇక బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కానీ
ఉంచాల్సింది సాయి కొంచెం సేపు.
మాడిపోయింది ముక్క. ఇగో ఇరిగిపోయింది, ఇగో మీకు చూపిస్తా, ముక్క కూడా ఇరిగిపోయినట్టుంది.
మాడిపోలేదు కానీ
ఇగో ఇక్కడ ఇరిగినట్టుందేమో, ఇక్కడ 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 ఇరిగింది, మాడింది.
ఏ రోహన్ రా, పాములు వస్తాయి రారా అక్కడ.
కాలిందా బాబు?
తీసుకురా.
ఇటు పెట్టు.
చూడండి, మనకి గంట కష్టపడితే ఏదేదో అయింది ఇక్కడ.
వాళ్ళు ఆకరా ఫస్ట్.
ఏదో ఏదో అవుతుంది. అయినాక వేడి మీద ఉంది. ఇగో నా రెండేళ్ళు కాదు తీసేటప్పుడు అయితే. ఇగో అమ్మో చచ్చ వేడిగా ఉంది, పొగలు కక్కుతుంది. మరి కొట్టాలి దీన్ని.
బయట కాలేదు.
కత్తియాలి సార్. అక్కడ కత్తి ఉంది వెనక.
మా అన్న అయితే కత్తి తీయాలా అంటున్నాడు. కాలేంద్రో కాలేంద్రో. ఇగో ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. మనం దీన్నే ఏమంటారు అంటే ఉప్పు చేప.
ఉప్పు చేప
మీరు వింటారు కదా ఉప్పు చేప పప్పు చారు అంటారే దీన్నే. కాకపోతే వాళ్ళు ఉప్పు చేప బట్టి పప్పులో వేస్తారు, మనం మంచి చేపలు బట్టి ఉప్పులో వేసి పప్పులో తింటాం అనమాట. రచ్చ రచ్చ ఉన్నాను దాంట్లో. సో ఇప్పుడు చూద్దాం, తింటున్నా మరి నేనైతే.
తుడవాలి, కడుగుతా తుడుతుంది.
ఇప్పుడైతే నేనైతే తింటున్నా. ఓ మామూలుగా వాళ్ళు కాదు అట్లా
బాగుంది, తడవలేదు, ఏం తడవలేదు, ఆడుతున్నా.
బాబా
లాక్కరా వాళ్ళని.
తింటున్నా నేనైతే.
కారట్లేదా?
ఫిష్ చేస్తే కాలింది లేదని లైట్గా పై పైన ఉప్పు ఉంది.
ఉప్పు తీసేయాలా? ఉప్పు ఎక్కువ ఉంటుంది అది. కడుగుతారా? కడిగేస్తే
వావులు ఉప్పు లేదు వీళ్ళకి.
అదిరిపోయిందని చెప్పు
అబ్బో కానీ ఉడికింది, ఉడికింది లేదని ఉప్పు ఉంది. ఉప్పు ఉండటం వల్ల నాకు పిచ్చి పిచ్చిగా అయిపోయింది, పిచ్చి పిచ్చిగా అయిపోయింది.
దాంట్లో వేయలే.
సరే కడుగు.
సడన్గా పిచ్చి.
ఏయ్ రా నువ్వు రా మొహానికి.
ఏం ఎక్స్ప్రెషన్
ఇగో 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 మా అక్క అయితే వచ్చింది. అక్క చూసిన రెడీ అయింది. ఇందాకలా మస్తుంది తెలుసా, బాగా కూడా తిన్నాడు, బాగా తిన్నాడు, అన్న తిన్నాడు, అందరు తిన్నారు.
చూసినా బాబా ఆల్రెడీ నువ్వు ఇచ్చిన ఎక్స్ప్రెషన్
ఇప్పుడు నువ్వు ఒకటి తినాలన్నమాట. ఆ ముక్క తీసుకో అక్క.
ఆకలిస్తుందా?
మాలోడు మళ్ళా ఏడుస్తాడు.
నువ్వు
వీడు కాపాడడానికి
ఆడి
లాక్కురా బాబు, 2 రూపాయలు.
వచ్చిన దేవదూత అనుకుంటా.
ఆడి పెడతారు.
మా అక్కని కాపాడడానికి దేవదూత. మామూలుగా అక్క బాగుంది అక్క.
లేదు, నాకు వద్దు బాబు, వేస్ట్ చేశారు మీరు, నాకు అర్థమవుతూనే ఉంది.
మా అక్క తీసుకుంది కదా ఇప్పుడు తింటుంది, తింటుంది ఎక్స్ప్రెషన్ చెప్పిద్ది అనమాట ఎలా ఉందో. నాకు ఇప్పుడు ఉంది కదా, మీరు కూడా చూసారు కదా. మా అన్న కూడా తిన్నాడు, కాకపోతే తీయలేదు.
ఏంటి
ఇగో అగో తింటుంది.
కాలుతుంది బాబా.
అగో చూడండి ఎట్టుంది, చూడండి ఎట్లుంటుంది. అగో తిన్నది మా అక్క అయితే ఎట్లుందో మరి, ఎట్లుంది
ఉడికింది బాబు లోపల. బాగుంది.
బాగా. మన చూసారు అక్కకైతే బాగుంది, మరి నాకైతే ఎట్లా ఉంది మరి. అంటే మా అక్క బాగా తింటుంది అనుకుంటా.
అది విడదీసేయాలి.
కొడకాలి బాబు.
కొడకాలంట మనం, మనకి ఎలా ఉన్నా ఏం కాదు కదా, మనం తెలుసు కదా ఎలాంటి వాళ్ళం, రోతకాలం అంటారు మనం.
ఏ వీడెవర్రా బాబు.
ఆపేసిన అయిపోయినా. Thank you friend.
Thank you ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీకు, ఇంతసేపు వీడియో చూసిన అందుకు మీకు మీ ఓపికని చాలా మెచ్చుకోవాలి. నా వయసు అంత బాగోదులే కానీ కొంచెం మీరు పెద్ద మనసు చేసుకొని ఒక షేరు ఒక లైక్ కొట్టాలి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks. ఇదే నా ఫస్ట్ వీడియో కూడా, ఫస్ట్ వీడియోనే ఇంత దారుణంగా వచ్చిందని ఎప్పుడు అనుకోను, కానీ అలా వచ్చేసింది అనమాట. మీరైతే ఒక లైక్ షేరు సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. నేను మీ భద్రాద్రి కొత్తగూడెం అబ్బాయిని. ఇలాంటి మీరు కనుక మీరు లైక్ సబ్స్క్రైబ్ అలాంటివి ఎక్కువ
రోహన్ రావాలి
ఎక్కువ మందికి
రా.
చేరేలాగా మీరు షేర్ చేస్తే ఇంకా ఇంతకన్నా మంచి వీడియోలు అయితే పెట్టడానికి నేను అవకాశం ఉంటుంది. Thanks guys watching Hunters life. Bye.
అక్కడ ఉంటా చూడు.